ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ మా యొక్క నమస్కారం. ఈరోజు మన పట్టణంలో నిమజ్జనాలు జరుగుతున్నాయి. ఈరోజు మనకు ఆర్మూరు ప్రాంతంతో పాటు మనకు పెర్కిట్, మామిడిపల్లి, కోటార్మూరులో కూడా ఈరోజు నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇందాకే మనకు గూండ్ల చెరువు దగ్గర నిమజ్జనం స్టార్ట్ అయింది. రెండు వినాయక విగ్రహాలు కూడా మనకి ఇక్కడ రావడం జరిగింది. ఆ మిగతా మిగతా వినాయక మండల్లో కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు తొందరగా విగ్రహాలను తీసుకొని చెరువు దగ్గరకు వచ్చినట్టయితే తొందరగా మనం నిమజ్జన ప్రక్రియను పూర్తి చేసుకుంటాము. అనుకున్న టైంలోపు ఇది కంప్లీట్ అవుతుంది. రేపు గ్రహణం ఉందని చెప్పేసి అంటున్నారు కాబట్టి చాలా మంది అంతలోపే చేస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ లోపు చేస్తే చాలా సంతోషం. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనకు త్వరితగతిన ఈ ప్రక్రియను పూర్తి చేసే అవకాశం ఉంటుంది. మేము మున్సిపాలిటీ తరఫున అన్ని రకాల ఏర్పాట్లు కూడా నిమజ్జనానికి సంబంధించి చేయడం జరిగింది. ఇక్కడ ట్యాంక్ బండ్ డెవలప్మెంట్ జరుగుతుంది కాబట్టి ఇంతకుముందు ఏదైతే రోడ్ అయితే చాలా చిన్నగా కంజెస్టెడ్గా ఉండే రోడ్డును కూడా వెడల్పు చేసేసి వెహికల్స్ ఈజీగా మూవ్మెంట్ అయ్యే విధంగా కూడా రోడ్డును వెడల్పు చేయడం జరిగింది. అలాగే ఇంతకుముందు థర్టీ త్రీ కేవీ లైన్ ఇక్కడ నుంచి చాలా కింద చాలా తక్కువ ఎత్తులో వేలాడేది, దాన్ని కూడా హైట్ పెంచేసేసి వినాయక విగ్రహాలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ ఏర్పాట్లు కూడా తీసుకోవడం అనేది జరిగింది. భక్తులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళకు తాగునీటి సౌకర్యం, ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు హెల్త్ క్యాంపులు కూడా మేము కండక్ట్ చేస్తున్నాము. ఫైర్ సిబ్బంది అలాగే వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ కూడా మెడికల్ సిబ్బంది వాళ్ళు అరేంజ్ చేశారు. ఫైర్ సిబ్బంది కూడా లైఫ్ జాకెట్స్ తోటి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి స్విమ్మర్లను కూడా, ప్రొఫెషనల్ స్విమ్మర్స్ను కూడా వాళ్ళు అరేంజ్ చేయడం అనేది జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లు కూడా సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతుంది. పోలీస్ శాఖ వారి సిబ్బందితోటి మనము ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఒక క్రమానుగత పద్ధతిలో అనుకున్న టైంలోపే మనం చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి అనుకుంటూ అన్ని మండళ్ళకు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు తొందరగా నిమజ్జన ప్రక్రియను స్టార్ట్ చేసినట్టయితే ఆ ప్రక్రియ మనకు తొందరగా ముగించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ అందరూ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుంటామని ఆశిస్తున్నాం.